ప్రేక్షకులకు నమస్కారం అండి. అజీర్ణం, ఈ అజీర్ణం అనేది చాలా ప్రమాదకరమైన వ్యాధి అన్నమాట. మనం ఏమనుకుంటామంటే ఏదో అజీర్ణం ఉందలే కొంచెం తక్కువ తింటున్నాం, లేకపోతే బలమైన ఆహారం తింటున్నాం తగ్గించాం, తేలిగ్గా అరిగిపోతుంది అనుకుంటున్నాం. కాదు, జీర్ణశక్తి అనేది సరిగ్గా లేదనుకోండి, మీకు కాన్స్టిపేషన్ రావడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావడానికి, మీ బాడీ ఆల్కలిన్ నుంచి pHలోకి వెళ్ళిపోవడానికి, అంటే సమాంతరంగా ఉండవలసిన రసాయనాలు, యాసిడ్స్ ఏ అయితే పొట్టలో ఉండాలో అవి పెరిగిపోవడం వల్ల మీకు pHలోకి వెళ్ళిపోతుంది అనమాట. అంటే ఎసిడిక్ నేచర్లోకి వెళ్ళిపోతుంది బాడీలోకి. యాసిడ్ గుణం అనేది పెరిగిపోతుంది శరీరంలో. ఎందుకంటే ఈ అరగని ఆహారం పులుస్తుంది, పులవడం వల్ల గ్యాస్ వస్తుంది. ఆ పులిసినప్పుడే యాసిడ్స్ అనేక రకాల ఆమ్లాలు పుడతాయి అన్నమాట. ఈ న్యాచురల్గా ఉండవలసింది ఆమ్లంలోకి వచ్చేస్తుంది శరీరం. ఈ pH పెరిగిపోతుంది. పెరిగిపోవడం వల్ల ఏమవుతుందంటే అనేక రకాలైన ఆటో ఇమ్యూన్స్ మీ బాడీలోకి రావడానికి అజీర్ణమే కారణమవుతుంది. అజీర్ణం వల్ల మనిషికి స్థిమితం ఉండదు, శరీరంలో వేడి పెరిగిపోతూ ఉంటుంది. ఈ అజీర్ణం వల్ల మీకు మైగ్రేన్ రావడం, తలపోట్లు రావడం, కళ్ళు మండడం, చర్మవ్యాధులు రావడం, ఇలాగ అనేక రకాల కారణానికి ఈ అజీర్తి అనమాట. ఈ అజీర్ణం నుంచి గ్యాస్ట్రిక్ ప్రాబ్లంకి వెళ్ళిపోయి శరీరం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం పెరిగిందనుకోండి, అనేక సైడ్ ఎఫెక్ట్లు జరుగుతాయి అన్నమాట. అందుకు ఆయుర్వేద శాస్త్రంలో ఒక మనిషి ఆరోగ్యంగా ఉన్నాడు అంటానికి ఏంటంటే తిన్న ఆహారం పూర్తిగా అరిగిపోవడం, చక్కగా నిద్రపట్టడం, అదేవిధంగా ఉదయం లేవగానే మనం మోషన్ ఫ్రీ కావడం, అంటే మలబద్ధకం లేకుండా ఉండడం. ఈ మూడు లక్షణాలు ఏ మనిషికి అయితే ఉంటాయో ఆ మనిషి ఆరోగ్యం చాలా బాగున్నట్లు లెక్క. ఆయనకి జబ్బు తొందరగా రాదు, ఒకవేళ వచ్చినా కూడా తొందరగా తగ్గిపోతుంది. అంటే ఆ తట్టుకునే శక్తి బాగా ఉంటుందన్నమాట. ఇమ్యూనిటీ అనేది ఆ మనిషిలో బాగా ఉంటుంది. అందుకు అజీర్ణం అనే దాన్ని చాలా జాగ్రత్తగా రాకుండా చూసుకోవాలి. వస్తే కనుక చక్కని మందులు వాడుకుని తగ్గించుకోవాలి. మా దగ్గర ఎపిటైజర్ అని ఉంటుంది, అది వాడుకుంటే చాలా బాగా పనిచేస్తుందండి. అలా కాకుండా మీరు ఇంట్లోనే చేసుకోవాలంటే శుద్ధి చేసిన మిరియాలు, వేయించిన వాము, సైంధవలవణం, చిత్రమూలం అని బయట దొరుకుతుంది. ఈ చిత్రమూలం ఆవు పాల ఆవిరి మీద ఉడకబెట్టుకుంటే శుద్ధి అవుతుంది అనమాట. ఈ నాలుగు రకాలు మీకు కావాలంటే సోపు కూడా కలుపుకోవచ్చు, అందులో జీలకర్ర కలుపుకోవచ్చు, షాజీరా కలిపితే మంచిది.
ఈ సైంధవ లవణం కన్నా బిడా లవణం అని దొరుకుతుంది, నల్లుప్పు అంటాం. అజీర్ణం మీద చాలా బాగా పనిచేస్తుంది అనమాట ఈ నల్ల ఉప్పు అనేది. ఈ కలుపుకుని చూర్ణంగా చేసుకుని మీరు ఒక అర స్పూన్ నుంచి పావు స్పూన్ చూర్ణం మీ ప్రాబ్లమ్ని బట్టి ఉదయం లేవగానే మజ్జిగలో కలుపుకుని తాగి, లేకపోతే ఏదైనా నాన్ వెజ్ లాంటిది కానీ హై ప్రోటీన్ కానీ తింటే నాకు అరగదు అనుకున్న వాళ్ళు తిన్న అరగంటకే దాన్ని చక్కగా మజ్జిగలో కలుపుకుని ఒక అర స్పూను తీసుకోండి. గంట గంటన్నరలోనే మీకు పూర్తిగా డైజెస్ట్ అయిపోయి ఈ అజీర్ణం అనేది ఉండదన్నమాట. అదేవిధంగా మీరు డైలీ ఒక నెల, 2 నెలలు, 3 నెలలు కంటిన్యూ చేస్తే మీ జఠరాగ్ని అనేది వృద్ధి పొంది ఈ ఏ అయితే మీకు తిన్న ఆహారాన్ని అరిగించవలసిన రసాయనాలు ఏదైతే మీ శరీరంలో పిత్త గ్లాండ్ అంటాం మనం, గాల్ బ్లాడర్ అంటాం, అది రిలీజ్ చేస్తుంది యాసిడ్స్. అది చక్కగా మూమెంట్ వచ్చి అది యాసిడ్స్ రిలీజ్ చేసి మీకు తిన్న ఆహారం అరిగిపోతే రక్తం తయారవడం, మీ శరీరం బలంగా అవటం, మీ శరీరానికి కావాల్సినవి అన్నీ కూడా ఆహారం అరుగుదల మీదే కదా వర్కౌట్ అయ్యేది. అజీర్ణం ఎక్కువ ఉందనుకోండి అతిగాని, అప్పుడు మీకు లివర్లో కూడా ప్రాబ్లం ఉన్నట్లు లెక్క అనమాట. అప్పుడు ఏం చేయాలంటే లివర్ని రిపేర్ చేయటానికి కూడా ఒక మందు వాడుకుంటే ఈ అజీర్తి అనేది చాలా ఫాస్ట్గా తగ్గి మీకు మంచి రిజల్ట్ కనపడుతుందండి. లివర్ బాగోలేదనుకోండి, ఈ అజీర్ణం పెరుగుతూ ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే లివర్ మరీ ఇబ్బంది పడినప్పుడు కామెర్లు రావడం, లేకపోతే హెపటైటిస్ లాంటివి రావడం, లివర్ సిరోసిస్ రావడం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అందుకు అజీర్ణం అనేది ఎప్పుడూ కూడా మనం నెగ్లెక్ట్ చేయకూడదండి. చెప్పాను కదా, ఆరోగ్యకరమైన మనిషి యొక్క లక్షణాలు ఉదయం లేవగానే ఫ్రీగా పాయిఖానాకి వెళ్ళడం, మోషన్ ఫ్రీగా అవ్వడం, మలబద్ధకం లేకపోవడం, తిన్న ఆహారం అరిగిపోవడం, చక్కగా నిద్రపోవడం. ఈ 3 లక్షణాలు ఎవరికైతే ఉన్నాయో, పడుకోగానే నిద్ర పట్టడం, వాళ్ళు చాలా ఆరోగ్యకరంగా ఉన్నట్లు లెక్క అన్నమాట. అందుకు అజీర్ణం అనేది ఏదో చిన్న వ్యాధులే, ఏదో వేసుకుంటే తగ్గిపోతుంది, ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది, లేకపోతే ఇంకోటి వేసుకుంటే తగ్గిపోతుంది, లేకపోతే అజీర్ణం ఉంది కాబట్టి ఆ అజీర్ణానికి కారణమైన ఆహారం తగ్గించేద్దామని తగ్గించేయటం, దానివల్ల బాడీ నీరసపడుతుందండి. మనకి అరుగుదల బాగుండి మన శరీరానికి కావాల్సిన మాంసకృత్తులు కానీ ఇవన్నీ కావాలి అంటే డైజెషన్ బాగుంటే అప్పుడు మీరు బలమైన ఆహారం తినటం వల్ల మీ శరీరంగా బలంగా ఉంటే కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, మజిల్ పెయిన్స్, లేకపోతే అనేక రకాలైన డెఫిషియన్సీలు వల్ల వచ్చే ఇబ్బందులు ఇవన్నీ కూడా చక్కగా తగ్గి మీరు ఆరోగ్యంగా ఉంటారనమాట. అందుకు అజీర్ణాన్ని చిన్న వ్యాధి లేక నెగ్లెక్ట్ చేయకండి. నేను చాలా చక్కని ఫార్ములా చెప్పాను ఈ వీడియోలో. ఆ ఫార్ములా చేసుకోండి, ఇంట్లో పెట్టుకోండి, అందరూ వాడుకోవచ్చు. ఈ అజీర్ణం వల్ల మీకు డయేరియా అనేది వస్తుంది. అది బాగా ముదిరిపోతే రేపొద్దున ఐబిఎస్, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అంటారు.
ఇవన్నీ అనేక రకాల వ్యాధులు రావడానికి కారణం అజీర్ణం అన్నమాట. అందుకు ఏ ఆహారం తిన్నా చక్కగా అరిగిపోయి మీ శరీరానికి వంట బట్టిలా చూసుకుంటే మీకు అనేక వ్యాధుల నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోగలరు. ఓకేనండి, నమస్కారం.